హాయ్ అండి అందరికీ, welcome back to my channel my style stitching tips. ఈరోజు వీడియో అయితే తమ్నేల్ చూసిండ్రు కదండి. సింపుల్గా ఇంటిని అట్లనే ఇంటి పనిని పిల్లలని ఇవన్నీ చేసుకుంటూ నేను స్టిచ్చింగ్ అనేది ఏ విధంగా చేస్తా, అట్లనే నా టైమింగ్ అనేది ఏ విధంగా పెట్టుకుంటా, ఇవన్నీ మీతోని షేర్ చేసుకోవాలని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేసినండి. బ్లౌజులు ఉన్నాయి స్టిచ్ చేసేటివి, అవి స్టిచ్ చేసుకుంటూ మీతోటైతే మాట్లాడుతూ ఉంటా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఇన్ఫర్మేషన్గా ఉంటుందండి, కొంచెం మోటివేషన్గా కూడా ఉంటుంది వీడియో అనేది. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూసి మీ ఒపీనియన్ అనేది నాకు కామెంట్ ద్వారా అయితే ఖచ్చితంగా చెప్పండి. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ నచ్చినట్టయితే, ఓకేనా. ఫస్ట్ అయితే నేను ఒకవేళ స్టిచ్చింగ్ చేసుకోవాలి ఈరోజు అని అనుకుంటాం కదండి, ఒక్కొక్కసారి అయితే నేను హెవీగా లేనప్పుడు అయితే కొంచెం రెస్ట్ అనేది తీసుకుంటా. కానీ ఇంకా ఎక్కువ రెస్ట్ తీసుకున్నా అనుకోండి, ఇంకా ఎక్కువ అయితే అయి మొత్తం నానబెట్టినట్టయితే ఎక్కువ అయిపోతాయి అని చెప్పేసి కొంచెం తొందర తొందరగానే కుడతా అండి. ఇప్పుడు ఈ బ్లౌజులు అయితే మొన్న కట్ చేసుకున్నా కదా, అందులో రెండు మూడు అయితే కుట్టినండి. కుట్టి హెమ్మింగ్ అది ఇచ్చేసిన. ఇప్పుడైతే ఇవి రేపు కావాలని చెప్పేసి అడిగిండ్రు కాబట్టి ఈరోజు మొత్తం కంప్లీట్ చేసుకుంటే రేపు ఈవినింగ్ వరకు తీసుకెళ్తామని చెప్పారు కాబట్టి ఇవైతే ఈరోజు అయితే కుడుతున్నానండి. కుట్టుకుంటా మీతోటి కొన్ని కొన్ని షేర్ చేసుకుందాము, యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే ఈ వీడియో అనేది పెడుతున్నా. నేనైతే ఒకవేళ స్టిచ్చింగ్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే ఒకటి రెండు బ్లౌజులు ఉన్నాయనుకోండి, అంత ఎక్కువ అయితే టైం తీసుకోను. కానీ కొంచెం ఉన్నాయి ఈరోజు అయితే నేను కుట్టాల్సినవి ఒక మూడు బ్లౌజులు కుట్టి నాలుగు శారీస్ ఫాల్స్ అయితే వేయాలండి. ఈ వర్క్ అనేది నేను అది ఇంట్లో పని చేసుకుంటూ మధ్యలో మధ్యలో లేవ్వడం ఇవన్నీ ఉంటాయి కదండి. ఎక్కడైనా ఒక పని చేయడానికి బయటికి వెళ్ళినాం అనుకోండి, ప్రశాంతంగా ఆ పని మీదనే ఉంటాము, ఆ పనే కంప్లీట్ చేస్తాము, ఇంకా వేరే ధ్యాస అనేది ఉండదు. కానీ ఇంట్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళకైతే ఇక్కడ ఈ స్టిచ్చింగ్ పైన కొద్దిగా, బయట కొంచెము, ఇంట్లో కొంచెం ఇదంతా ఉంటుందండి. ఎందుకో ఇంట్లో కుట్టే వాళ్ళకైతే ఇప్పుడు ఒక బ్లౌజ్ కుట్టే టైంకి నేను రెండు మూడు సార్లైనా లేవాల్సి వస్తుంది పైకి అనేది, అది అట్లా ఉంటుంది. ఇంకా ఇంట్లో ఉంటాం కాబట్టి. అదే బయట ఒకవేళ షాప్ అట్లా పెట్టుకున్నాం అనుకోండి, టెన్ థర్టీ టెన్ వరకు పోయి ఈవినింగ్ సిక్స్ వరకు మనం ఒకటే పని చేస్తే ఎక్కువ పని చేసినట్టు కూడా అనిపిస్తుంది. ఇంట్లో ఎన్ని కుట్టినండి అసలు, ఇంట్లో ఏ పని చేసినా స్టిచ్చింగ్ అనే కాదు, మీరు ఇంకేదన్నా తీసుకోండి, ఇంటి దగ్గర ఉండి ఏదైనా పని చేస్తున్నామంటే దానికి వాల్యూయే ఉండదండి నాకు తెలిసి. వాల్యూ అంటే ఎవరో మెచ్చుకోవాలి, లేకపోతే ఎవరో గొప్పలు చెప్పాలి, లేకపోతే ఏదో ఏదో అని అనుకోకండి. అంటే ఇంత మాత్రమైనా చేస్తుంది, లేకపోతే ఇంత మాత్రమైనా చేస్తున్నా అనేది ఫీలింగ్ అయితే నాకు అస్సలు ఉండదు. బయటికి వెళ్తే ఒకటి ఒకటి కుట్టినా అది రెండు కుట్టినా అసలు ఏం కుట్టకపోయినా ఒక వర్క్ పోతుంది, ఒక వర్క్ చేస్తుంది అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఇంటి దగ్గర మనం ఒక పది బ్లౌజులు పొద్దునాక కష్టం కష్టపడి కుట్టినా కూడా వర్క్ చేస్తుంది, లేకపోతే ఈరోజు ఈ పని చేస్తుంది కదా అని ఎవ్వరికి ఫీలింగ్ అయితే ఉండదండి. నాకు తెలిసి అందరి ఇండ్లు ఇదే అనుకుంటా. ఎందుకు ఇది ఎందుకు ఇది అని చెప్తున్నా అంటే, ఇప్పుడు ఏదైనా జాబ్ చేసే వాళ్ళైనా కానీ పిల్లలు కూడా, పిల్లలని మనము ఉదాహరణకు తీసుకున్నా కూడా మా పిల్లల గురించి చెప్తాండి చిన్న విషయము. పిల్లలు మనం ఏం చేస్తాము, ఫస్ట్ పని ఫస్ట్ పని తర్వాత పిల్లలు, పిల్లల తర్వాతనే ఏదైనా వర్క్, ఇదా ఎక్స్ట్రా వర్క్ అనేది. నేనేం చేస్తా అంటే ఫస్ట్ వంట అది చేసిచ్చి అంతా కంప్లీట్ చేసుకొని ఇంటి వర్క్ మొత్తం ఇంకేది లేదు సాయంత్రం వరకు, ఇంకా సాయంత్రమే కదా నేను లేవ్వాల్సింది అనుకున్నప్పుడు ఏం చేస్తాం, ఫస్ట్ వంట, పిల్లలు స్కూలు పంపించేస్తాం. పంపించిన తర్వాత ఇంకా నా పని అయితే పెట్టుకుంటాండి. ఎప్పుడైనా నేను ఒక్కొక్కసారి అర్జెంట్ ఉంది అంటేనే ఫస్ట్ లేవ్వంగానే ఒకటి కుట్టడము, లేకపోతే ఇక కొంచెం ఇట్లాంటివి ఉంటాయి కదండి. ఇంకా టైలరింగ్ చేసేటప్పుడు ఎట్లుంటాయంటే మనం అనుకున్నట్టే కుదరది. ఒకసారి అర్జెంట్ కావాలంటే టైం కాని టైంలో ఫస్ట్ పిల్లలు లేవకముందు కూడా బ్లౌజులు కుట్టే సందర్భం అయితే వస్తుందండి. ఒక్కొక్కసారి నైట్ పండుకునే టైంకు కూడా బ్లౌజు కుట్టే సందర్భాలు వస్తాయి. అట్లా పిల్లలు ఫస్ట్ స్కూల్కి పోయిండ్రు అనుకోండి, ఇంకా వాళ్ళు స్కూల్కి పోతే అదొక పెద్ద మనకు భారం అయితే తగ్గుతుంది. ఫస్ట్ వాళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా ఇంటి పని అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత మనము స్టిచ్చింగ్కి అయితే మ్యాక్సిమం ఇంట్లో కుట్టే వాళ్ళంతా ఇదే చేస్తారు, బయట కుట్టే వాళ్ళు కూడా మ్యాక్సిమం ఇదే చేస్తారండి. అంటే రెండు మేనేజ్ చేసుకున్న వాళ్ళ గురించి అయితే చెప్తున్నా. కొందరికి ఇంట్లో చేసే వాళ్ళు అట్లుంటే జస్ట్ ఇంకా స్టిచ్చింగ్ మీదనే ఉంటుంది కాబట్టి అది వాళ్ళని పక్కకైతే పెడదాము. వాళ్ళు పోయిన తర్వాతనే స్టిచ్చింగ్ అనేది చేస్తాండి నేను. వాళ్ళు వచ్చేలోపు కంప్లీట్ చేసుకుంటా. అంటే మార్నింగ్ వాళ్ళు నైన్ వరకు అయితే వెళ్ళిపోతారు. నైన్ వరకు వెళ్ళిపోయిన తర్వాత మనకు బట్టలు ఉతకడము ఇవన్నీ ఉంటాయి కదా పనులు అనేటివి, ఇవన్నీ నేను టెన్ టెన్ థర్టీ లోపు అయితే చేసుకుంటా అండి. చేసుకుంటా అప్పుడప్పుడు మీకు చెప్పిన కదా ముందటి వీడియోలో, ముందే నేను కట్ చేసి పెట్టుకుంటా, కుట్టడం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది కాబట్టి అని చెప్పేసి ముందే కట్ చేసుకుంటాం కాబట్టి ఇంట్రెస్టింగ్గా టెన్ టెన్ థర్టీ వరకు అయితే కూర్చుంటండి. ఈరోజు కూడా నేను టెన్ వరకే స్టిచ్చింగ్ చేయాలని కూర్చున్నా. ఆల్రెడీ మీకు ఒక ఇటు చూసారు కదా, ఒక బ్లౌజ్ కూడా కంప్లీట్ చేసిన. టైం అయితే లెవెన్ థర్టీకి ఏమో వచ్చిందండి. ఆ బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇది కూడా ఆల్మోస్ట్ సగం కూడా కుట్టేసిన. వాళ్ళు పోయిన తర్వాత స్టార్ట్ చేసి వాళ్ళు వచ్చేసరికి ఎండ్ చేస్తాండి. పిల్లలైనా పర్లేదు, మా ఇంట్లో వాళ్ళైనా పర్లే పర్లేదు, ఎవరైనా కానీ ఇంకా వాళ్ళు ఉండరు కాబట్టి మనం మిడిల్లో చేసుకునే వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటా అండి. ఎవరు ఉండరు కదా ఇంట్లో, కొంచెం తొందరగా అవుతుంది. పిల్లలు అట్లా ఇంట్లో ఉండి కొంచెం సతాయించిండ్రు అనుకోండి, మధ్యలో మధ్యలో లేవ్వాలి, ఇంకా వేరే పనులన్నీ ఉంటాయి. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నాక ఎట్లుంటుంది, మా ఎవరైనా ఇంకా ఇంట్లో ఉంటే పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఏదో ఒక దానికి మన మీదకి లేపుతూ ఉంటారు, అది ఇది అని అడుగుతూ ఉంటారు కదా. ఇంకా వాళ్ళు పోయిన తర్వాతనే నేను వర్క్ అనేది స్టార్ట్ చేస్తాను అండి. స్కూల్ ఉన్నప్పుడు అయితే ఇది, స్కూల్ లేనప్పుడు అయితే ఇంకా అదేముండదు. వాళ్ళు ఎన్నిసార్లు లేపితే అన్నిసార్లు లేవాలి, ఏం చేయమంటే అది చేయాలి, ఇంకా ఇట్లా అయితే ఉంటుంది పరిస్థితి అనేది.
వాళ్ళు వచ్చేసరికి కంప్లీట్ చేసుకొని ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదండి. ఇంకా పొద్దున కంప్లీట్ చేసుకున్న పనులన్నీ మళ్ళీ మళ్ళీ సాయంత్రం వర్క్స్ ఉంటాయి కదా, మళ్ళీ మనం డ్యూటీకి ఎక్కాలి కదా. ఇది ఇది కంప్లీట్ కాగానే అదైతే వస్తుంది, అవన్నీ చేసుకుంటాం. మళ్ళీ మళ్ళీ వంటకు సేమ్ ఇంకా డే అంతా ఇంక ఇదే ఉంటుందండి. ఒక్కొక్కసారి లేనప్పుడే కొంచెం ఫ్రీగా రిలాక్సింగ్ ఉంటుంది. ఇంకా ఉన్నప్పుడు అయితే ఇట్లనే ఉంటుంది. డైలీ రొటీన్ అంటే మ్యాక్సిమం ఇట్లనే ఉంటుంది స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి. ఒక్కొక్కసారి ఫంక్షన్స్ అని అవని ఇవని పోయి కుట్టకుండా ఉంటే ఇంకా కొంచెం ఎక్స్ట్రా శ్రమ కూడా అవుతుంది. ఈరోజైతే నేను మంచిగా కొంచెం టైం పాస్ చేస్తూ అట్లనే ఎక్కువ అయితే కుట్టినండి. ఎక్కువ అంటే నేను కొంచెం తొందరగా మిషన్ పైన ఎక్కి అట్లనే కొంచెం తొందరగా కూడా దిగేసినండి. ఈజీగా అయిపోయింది ఈరోజు వర్క్ అనేది. మళ్ళీ అందరు ఇంట్లోనే ఉన్నారు, కాకపోతే వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి ఏంది, మధ్యలో మధ్యలో నన్ను లేపకుండా వాళ్ళకి ఏం చేయాలని చెప్పేసి మనకు ఒకటి మైండ్లో తిరుగుతూ ఉంటుంది కదా, వీళ్ళు దీనికి లేపుతుండొచ్చు, లేకపోతే ఇది అడుగుతుండొచ్చు, ఇది చేయమంటుండొచ్చు అని చెప్పేసి అవేవి ముందే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసిన అండి. ప్రిపేర్ చేసి పెట్టిన తర్వాత నేను ఇంకా స్టిచ్చింగ్కి అయితే కూర్చుంటా. అట్లా కూర్చుంటేనే నాకు నచ్చినప్పుడే లేవ్వాలి. ఇంకా నాకు ఏదన్నా అవసరం ఉండి లేవ్వాలంటేనే లేస్తా. ఇంకా వాళ్ళకి ఏది వాళ్ళు మళ్ళీ మళ్ళీ లేపే అవకాశం ఇవ్వకుండా ముందే కంప్లీట్గా అయితే అన్నీ చేసేసుకుంటా. చేసుకున్న తర్వాతనే వర్క్స్ అనేవి స్టార్ట్ చేస్తా అండి. ఫస్ట్ పిల్లలని, తర్వాత ఇంట్లో వాళ్ళని అందరినీ చూసుకున్న తర్వాతనే ఇంకా స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేస్తా. వాళ్ళు వచ్చేలోపు ఎండ్ చేస్తా. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఏదైనా అర్జెంట్ ఉంది ఇప్పటికిప్పుడు కావాలంటేనే పిల్లలు ఉంటే ఇంట్లో వాళ్ళు ఉంటేనే స్టిచ్చింగ్ అనేది చేస్తా. కానీ మ్యాక్సిమం అయితే వాళ్ళు లేనప్పుడు చేస్తా అండి. అప్పుడప్పుడు మా పిల్లలు కూడా అంటారు, మమ్మీ మేము మేము పొద్దున్న పోతాము, వచ్చిన తర్వాత వచ్చినంత వరకు నువ్వేం చేస్తావు, ఖాళీగానే ఉంటావు కదా, మేము వచ్చిన దాకా పని చేసుకోకుండా ఎందుకు ఉంటావు అని కూడా అడుగుతారండి నన్ను ఒక్కొక్కసారి. మా పిల్లలు అయితే అట్లా అడుగుతారు. ఇంక అందరి గురించి నాకు తెలియదు కానీ వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళు పోయిన తర్వాత ఇంకేం పని ఉండదు, మంచిగా పడుకొని వాళ్ళు వచ్చే ముందు లేచి మిగతా పనులు చేసుకుంటామేమో అని వాళ్ళు ఫీల్ అయిపోతారు. కాకపోతే మధ్యలో మనం ఏం చేసినా కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళకే కాదు ఇంట్లో వాళ్ళకు, బయటికి వెళ్ళే వాళ్ళకు, జాబ్స్ చేసే వాళ్ళకు కూడా నాకు తెలియదు అని చెప్పేసి అనుకుంటున్నా. వాళ్ళ ముందర ఏదైనా చేస్తేనే వాళ్ళకి చేస్తుంది అని చెప్పేసి అనుకుంటారు, కానీ వాళ్ళ ముందర ఏం చేయకపోతే ఏం చేస్తలేదులే మా మమ్మీ అని చెప్పేసి కూడా అనుకుంటారు. ఎప్పుడైనా అండి వాళ్ళు వచ్చే ముందు నేను ఏదన్నా ఇంకా కాలేదు కుడుతున్నా అంటే అబ్బా మా మమ్మీ రోజు మస్తు పని చేసింది, మా మమ్మీకి హెల్ప్ చేయాలని చెప్పేసి అనుకుంటారు. కానీ వాళ్ళు వచ్చేలోపే కంప్లీట్ చేసుకొని మనం చిన్న చిన్నవి ఇప్పుడు ఇంకా ఇంట్లో పనులు అవి స్టార్ట్ చేసామనుకో, పొద్దున్న ఏం చేసినావు మమ్మీ అని చెప్పేసి అడుగుతారు. అది కనిపించదు కాబట్టి వాళ్ళు అట్లా అడుగుతారు, అది కామనేనండి. ఇంకా ఆడపిల్లలు అన్నాక ఇంకా అట్లా అడుగుతారు. ఇంకా మా అబ్బాయిల గురించి అయితే నాకు తెలియదు, అబ్బాయిలు అయితే అవన్నీ పట్టించుకోరు, అవన్నీ చూడరు కూడా నాకు తెలిసి. అమ్మాయిలు ఏంటంటే ఏదైనా చిన్న చిన్న వర్క్స్ అవి చెప్తాం కదా హెల్ప్ చేయమని, అప్పుడు ఇంకా నువ్వేం చేస్తున్నావు పొద్దున్న దాకా మేము పోతాం కదా ఖాళీగానే ఉంటావు కదా అని చెప్పేసి ఇట్లా ఇట్లా అయితే ఉంటుందండి. ఇంకా చెప్పుకోలేము, ఇంకా కొన్ని కొన్ని అయితే అన్నీ చెప్పుకోలేం కదా, ఇట్లుంటుంది పిల్లల సిచ్యువేషన్ అయితే.
ఈరోజు అయితే నేను ఒక మూడు బ్లౌజులు అయితే చెప్పిన కదా, మూడు బ్లౌజులు కుట్టి శారీస్ అనేటివి ఫాల్స్ వేసినండి. అది కూడా నేను త్రీ థర్టీ లోపే కంప్లీట్ చేసుకున్నా. త్రీ థర్టీ కూడా కాలేదని అనుకుంటా అండి. నేను మధ్యలో వన్ అవరు తినడము, ఇంకా కొంచెం పిల్లలతోటి అక్కడిక్కడ టైం స్పెండ్ చేయడము, స్కూల్ లేదు కాబట్టి సండే, ఈరో ఇది అయితే సండే రోజు వీడియో అండి, అందుకనే చెప్తున్నా. సండే ఆర్ మండే, మండే కూడా హాలిడే వచ్చింది కదా, మండే అండి, సారీ సండే కాదు మండే వీడియో. ఇంకా నాలుగు శారీస్ ఈ మూడు బ్లౌజులు అయితే కంప్లీట్ చేసుకున్నా. అది కూడా ఎక్కడ పని అనేది పెండింగ్ పెట్టకుండా అండి. మధ్యలో నన్ను పదిసార్లు లేపుతారు, కాకపోతే లేచి మళ్ళీ వాళ్ళ పనులు చేసి మరి వర్క్ అనేది కంప్లీట్ చేసుకున్నా. చాలా వరకు ఇండ్లలో కుట్టే వాళ్ళకైతే ఇదే ఉంటుందండి, <laughs> లేవ్వద్దు అని ఒక దగ్గర కూర్చుంటే అది కంప్లీట్ అయిపోయిందాక నేను లేవ్వద్దనే నా మనసులో అయితే అనుకుంటా అండి. నాకు మళ్ళీ మళ్ళీ బ్లౌజ్ దగ్గర నుంచి లేస్తే అసలు కుట్టాలని ఇంట్రెస్ట్ అనిపించదు. అది ఇంకా ఆడికే ఆపేద్దాంలే, రేపు కూడా కుడదాంలే అని చెప్పేసి ఇట్లా మనది మనకే ఇట్లా అనిపిస్తుంది. కాకపోతే కుట్టాలి, దీన్ని కంప్లీట్ చేయాలంటే లేవ్వకుండా ఉన్నాం అనుకోండి, ఇంకా ఇంట్లో వాళ్ళతో ఉంటుంది కదా, మీకు అదే ఎక్కువైంది మేము తక్కువైనాం అని చెప్పేసి అట్లా అనకుండా ఇంకా లేచి లేచి మధ్యలో మధ్యలో వర్క్స్ అన్నీ చేసుకుంటూ మంచిగా టైంపాస్ చేసుకుంటూ కుడతా అండి. ఒక్కొక్కసారి నా లైఫ్ బాగుంది ఇంతే చాలు, ఇంతకంటే ఎక్కువ ఉన్నా కూడా ఇంట్లో కొన్ని గొడవలు అయితే వస్తాయండి కామన్గా, నాకు తెలుసు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎక్కువ మ్యారేజ్ సీజన్లు కానీ లేకపోతే కొంచెం ఫెస్టివల్స్ టైంలో మనం బిజీ ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళు ఆటోమేటిక్ ఎక్కువ దీని మీదనే ఫోకస్ పెట్టి ఇంట్లో పనులు చేయకుండా కొంచెం టైం టు టైం ఫుడ్ చేయకుండా ఈ విధంగా ఉంటే వాళ్ళు ఏ విధంగా <laughs> మాట్లాడతారో మనకు తెలుసు కదా. నాకంటే నీకు అదే ఎక్కువైపోయింది, పిల్లలకంటే అదే ఎక్కువైపోయింది అని చెప్పేసి అంటారు కదా. ఒక్కొక్కసారి ఇంట్లో పనులు కాకపోతే పిల్లలు తిట్టలేరు, కానీ బ్లౌజులు పెండింగ్ పెట్టినాం అనుకోండి కస్టమర్స్ తోటి అయితే తిట్లు తింటూ ఉండాలి కదా. అందుకనే పొద్దున్నే పని అంతా కంప్లీట్ చేసుకొని ఎప్పటికప్పుడు కుట్టేసుకొని ఎప్పటికప్పుడు అయితే పెట్టేసుకుంటా అండి. చూస్తారు కదా, నేనైతే త్రీ వరకే అండి, త్రీ కూడా కాలేదనుకుంటా, టూ థర్టీ వరకు నేను మూడు బ్లౌజులు కుట్టేసిన. టెన్ థర్టీకి స్టార్ట్ చేసిన అనుకోండి, టెన్ థర్టీకి స్టార్ట్ చేసి టూ థర్టీ వరకు రెండు పైపింగ్ ఉన్నాయి, ఒకటి నార్మల్ది ఉంది, ఇవన్నీ కంప్లీట్ చేసుకున్నా. తర్వాత కొంచెం తిన్నా, తిన్న తర్వాత ఇంకా మళ్ళీ ఈ శారీస్ అయితే ఫాల్స్ వేద్దామని చెప్పేసి పెట్టుకున్నా. శారీస్ ఒకటేసారి అండి, నేను ఏదైనా కొంచెము కుట్టేటివి ఒకటేసారి ఐదారు ఐదారు అయినప్పుడే కుట్టాలని చెప్పేసి అనిపిస్తుంది. ఒకటి ఒకటైతే నాకు అస్సలు చేయాలనిపించదండి. అది ఇంకా అర్జెంట్ ఉన్నప్పుడు ఏం చేయలేము, ఒకటి ఒకటైనా కుట్టిస్తాం. కానీ కొంచెం నార్మల్గానే ఉన్నాయి, లేకపోతే ఇప్పుడు ఏం అడగలేరు కదా అన్నప్పుడు ఒక నాలుగు నాలుగు శారీస్ లేకపోతే ఐదు ఐదు బ్లౌజులు ఒకేసారి కుట్టడానికి ట్రై చేస్తాను. నేను ఒకటి ఒకటి అయితే కామన్గా కుట్టనండి, నాకు అసలు ఇంట్రెస్ట్ అనిపించదు ఒక బ్లౌజ్ కుట్టడం. అట్లా అయితే రెండన్నా మూడన్నా మినిమం నాలుగన్నా ఉంటే నాకు పని చేసిన ఫీలింగ్ అయితే వస్తుంది. ఒకటి ఒకటైతే అస్సలు చేసినట్టు అయితే అనిపించదు. ఈరోజు అయితే రెండు శారీస్ సారీ నాలుగు శారీస్ అయితే వేసినండి. మీకు చూపిస్తా. నేను రెండే పెట్టినా, కాకపోతే వీడియోలు ఎంత ఎక్కువ అయిపోతుంది. నా ఫోన్ ఏంటంటే ఇది ఎక్కువ లెంత్ వీడియో ఉంటే అసలు అప్లోడ్ కానికే విపరీతంగా టైం అనేది తీసుకుంటుందండి. మీరు అనుకోవచ్చు ఏ టైంకి పెడుతున్నావు ఏం చేస్తున్నావు అని చెప్పేసి. నేను పెట్టేది కరెక్ట్ టైంకి పెడుతున్నా కానీ అది అప్లోడ్ అయ్యేసరికి మీకు ఏ టైంకి వస్తుందో నాకు తెలుస్తలేదండి, అదే చెప్తున్నా. ఇక్కడైతే ఈ శారీ కూడా కంప్లీట్ అయిపోయిందండి. రఫ్ అండ్ టఫ్ అంటే ఇది మీకు ఇంతకుముందు చెప్పిన కదా, కొంచెము హెమ్మింగ్ అది లేకుండా ఈ విధంగా వేస్తాం మా సైడ్ అని చెప్పేసి ఈ విధంగా అయితే ఫాల్స్ అనేటి నాలుగు శారీస్ అండి. జస్ట్ ట్వంటీ మినిట్స్లో నేను నాలుగు శారీస్ ఫాల్స్ అనేటివి వేసుకున్నా. అది కూడా చూపిస్తాను మీకు లాస్ట్ వరకు అయితే. ఇక్కడైతే చూస్తారు కదా, మొత్తం కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఆడుతూ పాడుతూ ఎక్కువ శ్రమ తీసుకోకుండా ఈజీగా టైం పాస్ చేసినట్టు వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. మళ్ళీ ఆటోమేటిక్ మనము త్రీ థర్టీకి ఫోర్కి లేచేసి మళ్ళీ ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా హెమ్మింగ్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే చేసుకుంటా, లేకపోతే లేదండి. ఇంకా అప్పటి వరకే మన పని అయితే అయిపోతుంది. ఏదన్నా ఓపిక ఉన్నది ఇంకా ఆస్తి ఎక్కడన్నా మూల కొంచెం అంటే అప్పుడు హెమ్మింగ్ అనేది చేస్తా, లేకపోతే చెయ్యనండి. పొద్దున్నే ఇంకా చేసేసి అయితే పెట్టుకోవాలి. చూస్తారు కదా ఈ నాలుగు శారీస్ అండి. అసలు ఎక్కడ ఫాల్స్ అనేటివి కరెక్ట్ మ్యాచ్ లేవు, కాకపోతే కస్టమర్స్ ఇచ్చిండ్రు కాబట్టి నేను అవే వేసినండి. వాళ్ళు నాకు చెప్తే నేను మ్యాక్సిమము కొంచెం కూడా అటు ఇటు కాకుండా వేస్తా, కానీ వాళ్ళు ఇచ్చినాయి కాబట్టి ఈ విధంగా అయితే ఉంది. ఇంతేనండి.